ఆర్డీఓ కోమటిరెడ్డి, ఆలయ కమిటీ అధ్యక్షులు డాక్టర్ పెంటాజీ, ఆలయ కమిటీ సభ్యులు ex MPP Boyidi Vittal, Social Justice for World Human Rights Council Mudhole నియోజకవర్గ డైరెక్టర్ డాక్టర్ సాపా పండరి మరియు నాయకులు ప్యాట లక్ష్మణ్, బొప్ప నాగలింగం, సూది రాజన్న, జి సంతోష్, కందూర్ సంతోష్, కోమల్ రెడ్డి గారికి వినతి పత్రం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు ప్రమోద్ మహారాజ్, దేవకరి జీవన్, గజేందర్, దనగారి లక్ష్మణ్, డాక్టర్ దత్తాత్రి, చాకలి నాగేష్, బి సాయినాథ్, మేదరి గంగానాథ్, కుమ్మరి లింగన్న, గోవిందుల దత్తాత్రి, బంజ నాగేష్, న్యాకపు ప్రవీణ్, కిష్టగౌడ్, రాహుల్, రాజపుత్ విజయ్, గాన్ల రాము ఇలా ఇంటికొకరు చొప్పున రోడ్డుపై బైఠాయించగా ఆర్డీఓ గారి మాటలకు సంతృప్తి చేసింది. నిరసనను విరమణ చేయడం జరిగింది.
రావాలి, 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 రావాలి. అక్రమ కట్టడాలను, అక్రమ కట్టడాలను. విఠలేశ్వర మందిరం గ్రామ పంచాయతీలో కూర్చున్నాం. గ్రామ పంచాయతీలో కూర్చున్న తర్వాత ఎంఆర్ఓ గారు వచ్చిండ్రు. మరి రమ్మంటున్నాడు సార్, రండి పోదామని అంటే సరే అని మేము వెళ్ళినాం సార్. వచ్చినాం కదా సార్, వచ్చి మీకు అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ నుండి నీళ్లు టెంపుల్లోకి ఎలా వెళ్తున్నాయో మీకు చూపించినాం సార్. ఎంత మురికి అనేటువంటిది కూడా మీరు గమనించారు సార్. అక్కడక్కడ ఇంత పెండ, డైరెక్ట్ చెప్పాలంటే గలీజ్ అనేటువంటిది కూడా ఉన్నది సార్. ఆ నీళ్లు టెంపుల్ పోతున్నాయి అనేటువంటి విషయాన్ని నేను మీ దృష్టికి తెస్తే మీరు ఏమన్నారు సార్? మీకంటే ఎక్కువ నాకు అవగాహన ఉన్నదని సైలెంట్ వెళ్ళిపోయిండ్రు. 10 సార్లు గమనించినా అని అన్నారు సార్. సార్, 10 సార్లు గమనించినటువంటి అధికారులారా, సమస్యను ఎందుకు పరిష్కరించలేదు సార్? ఇవాళ కొత్త నాని అక్కడ మురికి కాలువను కొత్తది తవ్వాలనేటువంటి రూల్ ఎక్కడ ఉంది సార్? పాత మురికి కాలువను ఎందుకు తీస్తలేరు సార్? పంచాయత్ సెక్రటరీ మాత్రమే పరిశీలించినాం. తర్వాత గ్రామ పంచాయతీలో కూర్చున్నాం. గ్రామ పంచాయతీలో కూర్చున్న తర్వాత ఎంఆర్ఓ గారు వచ్చిండ్రు. మరి రమ్మంటున్నాడు సార్, రండి పోదామని అంటే సరే అని మేము వెళ్ళినాం సార్. వచ్చినాం కదా సార్, వచ్చి మీకు అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ నుండి నీళ్లు టెంపుల్లోకి ఎలా వెళ్తున్నాయో మీకు చూపించినాం సార్. ఎంత మురికి అనేటువంటిది కూడా మీరు గమనించారు సార్. అక్కడక్కడ ఇంత పెండ, డైరెక్ట్ చెప్పాలంటే గలీజ్ అనేటువంటిది కూడా ఉన్నది సార్. ఆ నీళ్లు టెంపుల్ పోతున్నాయి అనేటువంటి విషయాన్ని నేను మీ దృష్టికి తెస్తే మీరు ఏమన్నారు సార్? మీకంటే ఎక్కువ నాకు అవగాహన ఉన్నదని సైలెంట్ వెళ్ళిపోయిండు. 10 సార్లు గమనించినా అని అన్నారు సార్. సార్, 10 సార్లు గమనించినటువంటి అధికారులారా, సమస్యను ఎందుకు పరిష్కరించలేదు సార్? ఇవాళ కొత్త అక్కడ మురికి కాలువను కొత్తది తవ్వాలనేటువంటి రూల్ ఎక్కడ ఉంది సార్? పాత మురికి కాలువను ఎందుకు తీస్తలేరు సార్? పాత మురికి కాలువ తీయకపోవడానికి గల కారణమేంటి? మీరు అవగాహన ఉంది అని అన్నారు కదా, 10 సార్లు నీకంటే ఎక్కువ తెలుసు అని అన్నారు కదా, మరి నాకంటే ఎక్కువ తెలిసినటువంటి మీరు
పక్కకెళ్ళి తీసుడే గుర్తుగా.
కానీ ఎందుకు పరిష్కరించలేకపోతున్నారు?
కొత్త రాళ్ళు తీసిండు.
10 సార్లు గమనించామని అన్నారు మీరు. సార్ దయచేసి ఇక్కడ ప్లీజ్ వర్షపు నీరు అనేటువంటిది హాస్పిటల్లో కానీ మేదరిళ్ళకు కానీ శ్రీ విఠలేశ్వర మందిరంలోకి రాకుండా వరద నీరు అనేటువంటిది నేరుగా వాగులోకి వెళ్ళేటట్టు చూడండి సార్. నిన్న కూడా డాక్టర్ పెంటాజ్ గారు ఆలయ కమిటీ అధ్యక్షుడు మరియు ఆలయ కమిటీ సభ్యులు మేము ఒక్కటే విన్నవించుకున్నాం ఎంపీడీఓ గారికి, సార్ దయచేసి సామరస్యపూర్వకంగా మనం మాట్లాడుకుందాం, గ్రామ పంచాయతీకి రండి అని అంటే వస్తాము అని అన్నారు. వస్తాము అని అన్న తర్వాత మేము గ్రామ పంచాయతీలో కూర్చున్నాం, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని వెళ్ళిపోయింది సార్. శేఖర్ అన్న మరియు వీరలింగం ఇద్దరున్నారు. ఆ తర్వాత మేము మొత్తం పరిశీలించినాం. ఎవరు ఎంపీడీఓ, నేను, పంచాయత్ సెక్రటరీ మాత్రమే పరిశీలించినాం. తర్వాత గ్రామ పంచాయతీలో కూర్చున్నాం. గ్రామ పంచాయతీలో కూర్చున్న తర్వాత ఎంఆర్ఓ గారు వచ్చిండ్రు, మరి రమ్మంటున్నాడు సార్ రండి పోదామని అంటే సరే అని మేము వెళ్ళినాం. సార్ వచ్చినాం కదా సార్, వచ్చి మీకు అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ నుండి నీళ్లు టెంపుల్లోకి ఎలా వెళ్తున్నాయో మీకు చూపించినాం సార్. ఎంత మురికి అనేటువంటిది కూడా మీరు గమనించారు సార్. అక్కడక్కడ ఇంత పెండ, ఇక డైరెక్ట్ చెప్పాలంటే గలీజ్ అనేటువంటిది కూడా ఉన్నది సార్. ఆ నీళ్లు టెంపుల్.